ఎవరైనా కనుక వేరే రాష్ట్రాల నుంచి, సపోజ్ ఒక ఆంధ్రానే తీసుకుందాం, ఆంధ్ర నుంచి హైదరాబాద్ వెళ్తే మొదట వచ్చే క్వశ్చన్ ఏంటి అని అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ మనం బేర్ చేయగలం, అక్కడ మనం కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏంటి అని అడిగేవారు. అలాంటిది ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యి ఆంధ్ర వెళ్తే కాస్ట్ ఆఫ్ లివింగ్ మనం చేయొచ్చా? ఎందుకు అనంటే అన్ని రేట్లు పెరిగిపోయినాయి, కరెంటు ఛార్జీలు కానీ ఏదైనా మొత్తం అదర్ స్టేట్స్తో పోల్చుకుంటే చాలా వరకు పెరిగిపోయినాయి అని చెప్తున్నారు. ఈవెన్ ఆటో వాళ్ళు కూడా 50 రూపాయల చోట 200 300 రూపాయలు అడిగే స్టేజ్ కూడా వచ్చేసింది. వాళ్ళని అడిగితే మేమేం చేస్తాం, మా దగ్గర డబ్బులు లేవు, ఉన్న డబ్బులన్నీ మేము కరెంటు బిల్లులో ఏవో అధికంగా కడుతున్నాం, లేదంటే పోలీసులు ఆపితే వాళ్ళకి ఎంత కడుతున్నాం అంత కడుతున్నాం, ఇదివరకు 100 కట్టేవాళ్ళం ఇప్పుడు 2000 కడుతున్నాం అంటున్నారు. నిజంగా అంత కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగింది ఆంధ్రాలో?
కాస్ట్ ఆఫ్ లివింగ్ కాదు కానీ అంటే డెఫినెట్గా కరెంట్ ఛార్జెస్లో కొంత జరుగుతుంది అన్ని చోట్ల. ఇక్కడ జరిగినాయి, అక్కడ జరిగినాయి, అన్ని చోట్ల కరెంట్ ఛార్జెస్ పెరిగినాయి. ప్లస్ గ్యాస్ పెరిగింది రేటు, సెంట్రల్ గవర్నమెంట్ పెట్రోల్ ధరలు పెరిగినాయి. సో ఇవన్నీ బాగా పెరిగిపోయినాయి కదా. అది ఒక్క స్టేట్ గవర్నమెంట్, ఈ స్టేట్ గవర్నమెంటే కదా, అన్ని స్టేట్లలోనూ అదే పరిస్థితి ఉంది. పెట్రోల్ దగ్గరికి వచ్చేసరికి ఓ రూపాయి తేడా ఉన్నా 2 రూపాయలు తేడా ఉంటే ఉంటుందేమో కానీ పెంచి స్టేట్ గవర్నమెంట్ పెంచేది మొత్తం అయితే పెంచరు కదా. ఇవాళ మనకి 70 రూపాయలు 80 రూపాయలు అమ్మాల్సిన పెట్రోల్ 120 రూపాయలు 130 115 దాకా అమ్ముతున్నారు. అది సెంట్రల్ గవర్నమెంట్ తప్పు, అది వీళ్ళ తప్పేం కాదు. వీళ్ళది ఏదో 2 రూపాయలు 3 రూపాయలు వీళ్ళు కక్కుర్తుంటే ఉండి ఉండొచ్చు. సో ఇవన్నీ సరిగ్గా మాట్లాడాలంటే చాలా జాగ్రత్తగా లోపల చేసుకొని చూడాలి. సో ఇప్పుడు మనం చాలా ఉంటాయి. ఇప్పుడు ఆటో అన్నారు ఇందాక మీరు, ఆటో ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఆటోలో మనం ఇవాళ ఎక్కుతానికి ఆటో దగ్గరికి వెళ్తే ఎంతమంది ఆటో వాళ్ళు వస్తారు ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ? ఆటో పిలువగానే ఎక్కే అవకాశం ఉందా? ఆటో మీటర్ వేసే ఛాన్స్ ఎక్కడన్నా ఉందా రాష్ట్రంలో, రెండు రాష్ట్రాల్లో? మరి ఇంకా వాళ్ళకి అన్యాయం జరుగుతుందంటే ఆటోలు కరెక్ట్గా వస్తే వాళ్ళు ఏంటంటే పరిస్థితి, యాప్ ఉన్న వాళ్ళు ఎవళ్ళైనా కానీ ఆటో ఎక్కటందుకు కారు ఏసీ కారు వస్తాను నాకు అదే డబ్బులకి. నేను ఒక 3 కిలోమీటర్లు 2 కిలోమీటర్లు వెళ్ళాలంటే ఆటోలు 400 500 అడుగుతున్నారు. అదే ఊబర్ ఎక్కితే 250 రూపాయలకి వెళ్ళిపోవచ్చు నేను. సో ఈ ఫెసిలిటీ వచ్చినప్పుడు ఎందుకు వెళ్ళాలి? ఇప్పుడు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా. నేను ఈ మధ్య అక్కడ రైలు దగ్గర దిగా, మెట్రో ఎక్కి దిగి అక్కడి నుంచి నాకు అక్కడ 1 కిలోమీటర్ దూరంలో నాకు వేరే వెళ్ళాల్సిన ప్లేస్ ఉంది. కింద ఆటోలు 10 ఆటోలు ఉన్నాయి. రమ్మంటే 300 400 అడుగుతున్నారు. నాకేమో అన్ఫార్చునేట్గా ఈ యాప్ లేదు, ఊబరో గీబరో డౌన్లోడ్ చేసి నొక్కటం అవన్నీ రావు నాకు. సో నేను చచ్చినట్టు దీని మీద అవ్వాలి. నాకైనా అది వచ్చి ఉంటే నాకు 100 రూపాయలు నేను వెళ్ళాను, 300 రూపాయలు అడుగుతున్నారు ఆ కిలోమీటర్కి. ఎండ భయంకరంగా ఉంది, నడిచి వెళ్ళాలంటే ఆ ఎండలో నడవలేము కాబట్టి ఈ ఆటో ఎక్కాల్సిన పరిస్థితి.
సో నేనేమంటా, వాడిని ఎక్కినాక నేను అడిగా, మీటర్ వేయచ్చు కదంటే, ఇప్పుడు మీటర్ వేయటం లేదు సార్, అంతా ఆన్లైన్. అది కూడా రాదు మనకి. ఆన్లైన్ నిజంగా బుక్ చేస్తే అదే ఆటో ఆన్లైన్లో బుక్ చేస్తే 100 రూపాయల లోపే ఉంటుంది అది. ఎందుకంటే kilometre minimum rate minimum 50 rupees ఉంది. నేను అదే ప్లేస్ నుంచి తిరిగి వచ్చేటప్పుడు మర్నాడు, ఆ రోజు వచ్చేటప్పుడు కూడా 200 తీసుకున్నాడు. రెండో రోజు వెళ్ళి రెండో రోజు తిరిగి వస్తున్నప్పుడు ఒక ఆటోని పిలిస్తే 50 రూపాయలు అడిగాడు. అదేంటయ్యా మరి అంత తక్కువ అడుగుతున్నా మినిమం అంతే అవుతుంది సార్, ఈ పక్కనే ఉంది స్టేషను, మనం మీరు నడవలేక అడిగినట్టున్నారు మమ్మల్ని అని చెప్పి అతను తీసుకున్నాడు. అంటే ధర్మంగా 50 రూపాయలు ఉందని అడుగుతుంటే నువ్వు రావట్లా, 10 ఆటోలు ఖాళీగా ఉన్న మనిషి పిలిస్తే రావట్లా, అవైలబుల్గా ఉంటే మీరు కూడా బతుకుతారు, మనం ఎదుటోడు బతుకుతాడు. సో నువ్వు చేసే తప్పులకి ఎదుటి గవర్నమెంట్లు అంటాం ఎట్లా? కరెక్ట్గా అయిన విషయంగా. అట్లా ప్రతి దాంట్లోనూ వీళ్ళు ఎగ్జాంపుల్ చెప్పాం మనం, ప్రతి చోట అదే ఉంటుంది. ప్రతి ఆర్గనైజేషన్లోనూ ఇటువంటి తప్పులు ఉన్నాయి. అంటే ప్రజలు కూడా బాధ్యతగా ఉండాలి అనేది నా పాయింట్. ప్రజలు బాధ్యత లేకుండా ఎంతసేపు ప్రభుత్వం మీద తోసేసి ప్రభుత్వాన్ని తిడతాం అనేది కరెక్ట్ కాదు.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో 2019లో ఎలక్షన్లకు వచ్చే ముందు అయితే మాత్రం ఆయన అనౌన్స్ చేసింది ఏంటంటే, పూర్తి మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే ఇప్పుడు నాకు మీరు అనేది మళ్ళీ నన్ను ఎన్నుకోవచ్చు అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు కూడా ఏంటంటే పూర్తి మద్యపాన నిషేధం నేను చేస్తానని చెప్పని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 5 ఏళ్ల కాల పరిమితిలో ఎప్పుడు కూడా దీని గురించి ఒక ప్రస్తావన కూడా రాలేదు. అదేవిధంగా ఇప్పుడు 2024 కూడా వచ్చేసింది, ఇప్పటికి కూడా ఆ ప్రస్తావన రాలేదు. కానీ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి ఆ మద్యపానం గురించి అయితే మాత్రం అది అంతు చిక్కని విధంగా కూడా జరగడం మొదలవుతుంది. దీన్ని ఎలా తీసుకోవాలి సార్? మరి ఇప్పుడు ప్రజలందరూ కూడా దీన్ని నమ్మి ఉన్నవాళ్ళే కదా సార్.
అంటే ప్రజలెవరూ నమ్మరు. మద్యపాన నిషేధం అనేది కావాలి అనేది ఎవరికి ప్రజలకైతే లేదు. లేడీస్లో మెజారిటీ ఆఫ్ లేడీస్లో ఉంది. మద్యపాన నిషేధం కావాలంటే ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారు, బెల్ట్ షాపులు తీసేశారు. చాలా వరకు మెజారిటీ ఆఫ్ బెల్ట్ షాప్స్ వెళ్ళిపోయినాయి. ఈ షాపులు కూడా తగ్గించారు చాలా వరకు, ఓ పర్సంటేజ్ 20-25% పైన తగ్గించారు పర్సంటేజ్. తగ్గించి ఏం చేశారు, కొన్ని బ్రాండ్లను ఆపేశారు, కొన్ని పనికిరాని బ్రాండ్లు కొన్ని పెట్టారు. రూపాయి ఉండేది 10 రూపాయలు చేశారు. సో ఈ నిజంగా చెప్పాలంటే మద్యపానం యూసేజ్ ఆఫ్ మద్యపానం తగ్గింది. రేటు పెరగటం వల్ల రెవెన్యూ పెరిగింది, కానీ యూసేజ్ వాల్యూమ్ ఆఫ్ కన్సంప్షన్ తగ్గింది నిజంగా. సో అట్లా స్లోగా తగ్గిస్తాము అనేది వీళ్ళు చెప్తున్నారు. అది నిజమా అబద్ధమా, జనాన్ని నమ్మిస్తామని చెప్తున్నారా, ఇవన్నీ మనకు అనవసరం. కానీ మీరు అడిగిన ప్రశ్నకి ఇప్పుడు ఇది జరుగుతూ ఉంటే వీళ్ళు ఏం చెప్పాలి, మద్యపాన నిషేధం చేస్తానన్నావు కదా నువ్వు చెయ్యి మద్యపాన నిషేధం అని అనకుండా ఆ పిచ్చి బాటిల్కి 100 రూపాయలు తీసుకుంటున్నావు లేకపోతే 500 తీసుకుంటున్నావు అనే ప్రశ్న వేస్తున్నారు. అంటే బీజేపీ వాళ్ళు కానీ, తెలుగుదేశం వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ అడిగే ప్రశ్న ఏంటంటే, మద్యపానాన్ని నువ్వు నిషేధం చెయ్యి, మేము వస్తే చేస్తాము, లేకపోతే ఇవాళ నుంచి మద్యపాన షాపులు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ మేము ధర్నా చేస్తామని ఎవరిని అన్నారా?
అంటే ఎవ్వరికీ ఇంట్రెస్ట్ లేదు దాని మీద. సో ఎవరికి లేదంటే ప్రజలకి ఎవరికి లేదు, ప్రజలకి మందు కావాలి రోజు. సో వీళ్ళకి మందు కావాలన్నప్పుడు వాళ్ళు అది పెట్టారు. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, మీకు మంచి రేట్లో మంచి మందు ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు వచ్చి.
అవును సార్.
మన మద్యపాన నిషేధం చేస్తామని వాళ్ళు చెప్పట్లా. సో ఇంక వాళ్ళు చెప్పట్లే, వీళ్ళు చెప్పట్లే, ప్రజలు అడగట్లే, నాకెందుకు అనుకున్నాడేమో జగన్ గారు, ఆయన మాట్లాడుతున్నాం.
సార్, ఇదే మద్యపానం నిషేధం గురించి సార్, ఇప్పుడు మీరు అన్నట్టు మద్యపానం నిషేధం చేయడం అంత ఈజీ కాదు. ఎందుకంటే చాలామంది నాయకులు కానీ అందరూ ఎవరైతే చెప్తున్నారో ఏం చెప్తున్నారు ఏంటంటే, మద్యపానం అనేది రాష్ట్రానికి ఒక వెన్నుముక లాంటిది, దాని నుంచి వచ్చే రెవెన్యూ చాలా ఎక్కువ ఉంటుంది మిగతా వాటన్నిటికంటే. సో దాంతో ఎంతో కొంత డెవలప్ చేయొచ్చు. సో మద్యపాన నిషేధం అనేది కరెక్ట్ కాదు. మీరు అన్నట్టు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా ఏమని చెప్తున్నారు ఏంటంటే, మీరు ఎలాగో నిషేధించలేకపోతున్నారు కాబట్టి మంచి మందు వాళ్ళకి అందించండి, అందించడం వల్ల వాళ్ళ ఆరోగ్యం బాగుంటుందని వాళ్ళు అంటున్నారు. జగన్ గారి తరపున వాళ్ళు ఏమంటున్నారు ఏంటంటే, మేము కావాలనే దాంట్లో లో క్వాలిటీ ఆఫ్ ఆల్కహాల్ తక్కువ ఉండేటట్టుగా చేస్తున్నాం, because దాని నుంచి వాళ్ళు డైవర్ట్ అవ్వాలి అని. కానీ ఒరిజినల్ ఫ్యాక్ట్ ఏంటంటే, వాళ్ళు అలా చేయడం వల్ల పక్క రాష్ట్రాలకు వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుని, లేదంటే కనుక శుక్రవారం వస్తే కనుక పక్క రాష్ట్రాలకు వెళ్ళి తాగేసి సోమవారం మళ్ళీ వచ్చేలాగా జరుగుతుంది. దీనివల్ల పక్క రాష్ట్రాలకి పెరుగుతుంది కానీ ఇన్కమ్ మన రాష్ట్రం నాశనం అయిపోతుంది ఎందుకు వీళ్ళు గుర్తించట్లేదు?
అయ్యన్నీ బోగస్ కబుర్లు అబ్బా. ఎంతమంది వెళ్తారు, ఎంతకాలం వెళ్తారు, ఎంత పర్సంటేజ్ ఉంటారు, 1% 2% వెళ్తారు. దానివల్ల పోయే రెవెన్యూ కొంపలు మునిగి ఎంత రెవెన్యూ ఉండదు, ఇక్కడ చచ్చినంత రెవెన్యూ వస్తుంది. ఫస్ట్ పాయింట్. అయ్యి పెద్దగా పట్టించుకోక్కర్లేదని నా ఉద్దేశం.
సార్
మీరు ఆ బార్డర్ జిల్లాల వరకే అటు అటు ఇటు వెళ్తారు, దగ్గర ఉంది కాబట్టి అటు ఇటు వెళ్ళి అటు వెళ్ళి తాగి ఇటు వస్తారు, అంతే తప్ప పెద్దగా దానివల్ల వచ్చేది. ఎందుకంటే స్టాక్ కూడా లోపలికి తీసుకురాని అట్లా సెక్యూరిటీస్ బాగానే ఉంటున్నాయి.
ఈ అభివృద్ధి అనే టాపిక్ ఇందాక మన శ్యామ్ కూడా మీతో మాట్లాడారు. అభివృద్ధి అనేటప్పటికి మీరు కూడా ఏం చెప్పారు ఏంటంటే, ఒక కాలేజెస్ కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో హెల్త్కి సంబంధించింది కానీ ఉద్యోగాలు వాటికి సంబంధించింది వాటి ఇవన్నీ జరిగితేనే అభివృద్ధి జరిగినట్టు. నిజంగా కనుక ఎడ్యుకేషన్ గురించి మనం ఫస్ట్ మాట్లాడుకుంటే సార్, వైసీపీలో సంబంధించిన ఒక మంత్రి అన్నాడు ఏంటి అని అంటే, ఎందుకు మీకు మీ రాష్ట్రంలో ఉద్యోగాలు ఎక్కువ రావట్లేదు, జనాలు ఎక్కువ ఉద్యోగాలు చేయకుండా ఖాళీగా ఉంటున్నారు, దానికి కారణం ఏంటంటే అతను చెప్పిన ఒకే ఒక్క సమాధానం, రాష్ట్రంలో అందరూ చదువుకున్న వాళ్ళు ఎక్కువైపోయారు, దానివల్ల ఉద్యోగాలకి చాలా కొరత జరుగుతుంది అన్నారు సార్. First point. ఇప్పుడు నిజంగా చదువుకున్నవాడు చదువు అయిపోతుంది సార్, చదువు అయిపోయిన తర్వాత వాడు వెయిట్ చేయాల్సింది ఉద్యోగం కోసమే. ఆ ఉద్యోగం దొరకనప్పుడు అభివృద్ధి చేసే ఉపయోగం ఏంటి? అభివృద్ధి ఏది అంటున్నా, ఇంకా వేరే అభివృద్ధి ఏముంది అక్కడ?
అట్లా కాదు. ఇప్పుడు ఉద్యోగాలు ఫస్ట్ పాయింట్, ఉద్యోగాల దగ్గరకు వద్దాం. ఉద్యోగాలు, నిరుద్యోగం. నిరుద్యోగం ఎక్కడ ఉంది? నిరుద్యోగం అసలు ఎట్లా వస్తుంది? నిరుద్యోగాన్ని ఎట్లా డిఫైన్ చేస్తారు మీరు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఈ సంవత్సరం కాలేజీలో నుంచి ఒక 10 లక్షల మంది బయటకు వస్తారు అనుకుందాం.
10 లక్షల మంది ఉద్యోగం చేస్తారా? 10 లక్షల మంది వచ్చారు కాబట్టి 10 లక్షల మందికి అసలు ఎన్ని ఉద్యోగాలు ఉంటాయి? స్టేట్ గవర్నమెంట్లో, ఏ స్టేట్ గవర్నమెంట్లోనో లక్ష, 2 లక్షలు, 3 లక్షలు ఉంటాయి మహా ఉంటే.
అవును.
ప్రతి సంవత్సరం 10 లక్షల మంది వస్తే వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడ వస్తాయి? ఈ 3 లక్షల మందిలో రిటైర్ అయిన అయ్యే కదా కొత్తగా వచ్చాయి, లేదా కొత్త ఉద్యోగాలు సృష్టించాలి. గవర్నమెంట్లో సృష్టిస్తానికేమో కుదరదు. ఏదైనా ఇండస్ట్రీస్ వచ్చో ఇంకోటి వస్తో ప్రభుత్వంలో ఏం చేస్తారు, శాఖలు పెంచి ఇప్పుడు తగ్గిస్తున్నారు. పక్కనేమో ప్రతిదీ అమ్మేసుకుందాము, తగ్గించుకుందాం, బర్డెన్ తగ్గించుకునే పరిస్థితిలో సెంట్రల్ గవర్నమెంట్ ఉంది. అదే పద్ధతిలో స్టేట్ గవర్నమెంట్లు కూడా అమ్ముకునే పరిస్థితిలో, దుకాణాలు కట్టే పరిస్థితులు ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగాలు కావాలంటే కొత్త ఉద్యోగాలు రావు, గవర్నమెంట్లో అయితే రావు. అయ్యే మనం లెక్క చేసుకునేది. ఇప్పుడు నిరుద్యోగది అని చెప్పేది టీచర్లు, డాక్టర్లు, లేకపోతే ఇంకోటో ఇంకోటో వర్కర్సు, వీళ్ళందరినీ కలిపి మనం నిరుద్యోగం లిస్టులో ఇన్ఫో అక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ బట్టి చెప్తూ ఉంటాం. ఆ రకంగా అయితే పెద్దగా ఏం ఉద్యోగాలు రావు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఏంటంటే సాఫ్ట్వేర్ వచ్చింది. సాఫ్ట్వేర్ వచ్చినాక సాఫ్ట్వేర్లో అందరూ వెళ్తున్నారు. ఇప్పుడు అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, అన్ని చోట్ల ఉంటున్నారు. సో సాఫ్ట్వేర్ అంటే కంపెనీలు వస్తూ ఉంటే వస్తుంది. ఇప్పుడు ఆంధ్రాలో ఇప్పుడు ఏంటంటే అనుకోకుండా కాదు, మొదటి నుంచి కూడా కొన్ని పాకెట్స్, ఒక ముందు 5 స్టేట్స్లో బెంగళూరు, బాంబే, హైదరాబాదు, చెన్నై, ఇట్లా ఐదు ఊళ్ళల్లో దాన్ని కాన్సన్ట్రేట్ చేసి ఉన్నాయి.
అవును.
కాన్సన్ట్రేట్ చేసి గుర్గాం, ఢిల్లీ, ఈ 5 చోట్ల కాన్సన్ట్రేట్ అయ్యి ఉంది. కాన్సన్ట్రేట్ అయ్యి ఉన్న చోట అక్కడ ఉద్యోగాలు పెరుగుతూనే ఉన్నాయి, జనం పెరుగుతూనే ఉన్నారు, అక్కడ డెవలప్ అవుతూనే ఉంది. డెవలప్మెంట్ అంటే ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఆ డబ్బులతోనే మీకు ఈ నేను చెప్పిన 5 ఊళ్ళు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. సో అంతే తప్ప వేరే ఏం లేదు. అన్ని చోట్ల రావాలంటే మిగతా చోట్ల అన్ని చోట్ల ఉంది. ఒరిస్సా లాంటి, బీహార్ లాంటి చోట కూడా ఇది ఉంది, ఇది సాఫ్ట్వేర్ ఉంది. సిమిలర్గా ఆంధ్రాలో కూడా ఉంది, ఆ లెవెల్లోనే ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను హైదరాబాద్ చేసేసాను విచిత్రం అన్నట్టు, మరి ఆయన 5 ఏళ్ళు అక్కడ ఆయన చేయలేకపోయారు. అంటే మనకి వచ్చేది మెల్లిగా వస్తారు, వస్తూ ఉంటారు, జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏదో విప్రో వాళ్ళు పెట్టారన్నారు అక్కడ ఆంధ్రాలో ఇన్ఫోసిస్. సో ప్రాబ్లీ నెక్స్ట్ 5 ఇయర్స్లో ఎక్స్పాన్షన్ వస్తే అప్పుడు ఉంటుంది. అసలు ఫస్ట్ మన ప్రాబ్లం విత్ our countries, ధనమదంతో ఉన్న వాళ్ళందరినీ ఎమ్మెల్యేలు, ఎంపీలు చేస్తున్నాం. కడుపు గాలిన రావట్లేదు. ఇంతకుముందు మనకు ఎమ్మెల్యేలు అంటే సైకిల్ వేసుకొచ్చేవారు, నడిచి వచ్చేవారు. ఇవాళ మనకు సెక్యూరిటీ లేకుండా అసలు బయటికి వచ్చే పరిస్థితి లేదు. ఓ 4 కార్లు, 10 మంది హంగామా హడావిడి ఉంటే తప్ప రావట్లేదు. సో వీళ్ళకి సమాజంలో ఉన్న కష్టాలు నిష్ఠూరాలు తెలుసుకోవాల్సిన పని లేదు. వాడు సింపుల్ ఆన్సర్ ఏంటంటే, అంతమంది వస్తే ఉద్యోగాలు మేము ఎక్కడిస్తాం, నువ్వు గవర్నెన్స్ చేయటానికి వచ్చావు, నువ్వు నేను దానికి ప్రయత్నిస్తానని చెప్పాలి కదా, నేను ఎందుకు ఇస్తాను, ఎందుకు చదువుకోమన్నారు అనే పరిస్థితి వస్తే నువ్వు చదువు లేకుండా అసలు దేశాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నావా? ఇటువంటి అవగాహన లేని వాళ్ళందరినీ మనం తీసుకుని ఎలక్ట్ చేసుకునే పరిస్థితి ఉంటే మన దీనికి మనం సిగ్గుపడాలి. మనందరం ఇటువంటి వాళ్ళకి ఓట్లు వేస్తున్నారు ప్రజలు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగులుస్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.